కావలసినటువంటి పూజా సామాగ్రిని తీసుకొని వచ్చేసి ఆ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. ఎప్పుడైతే భక్తి శ్రద్ధలతో ఆ యొక్క వ్రతాన్ని ఆచరించాడో ఆ వ్రత ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడి యొక్క దరిద్రమంతా తొలగిపోయి సుఖ సంపదలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉన్నాడు. ఆ ఎప్పుడైతే వ్రతం జరుగుతుందో ఆ వ్రతం జరిగే సందర్భంలో కూడా బిలువుడు, బిలువుడు అంటే తెలిగినవాడు, ఆ కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని ఆ దారి కూడా వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తున్న సందర్భంలో కూడా ఈ యొక్క బ్రాహ్మణి లోపల వ్రతం జరుగుతుంది. అయ్యో ఏదో పూజలు జరుగుతున్నాయి, పునస్కారాలు జరుగుతున్నాయి, ఏదో చూద్దామని చెప్పేసి తన నెత్తిపైనటువంటి కట్టెల మోపు ఇంటి ముందర ఆ లోపలికి వచ్చి అక్కడ జరుగుతున్న వ్రతాన్ని చూశాడు. చూసి తీర్థప్రసాదం తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఆ యొక్క బ్రాహ్మణుడు అడుగుతున్నాడు, ఏమయ్యా మీరు ఇప్పుడు చేసే వ్రతం ఏమిటయ్యా, ఈ వ్రతం ఎందుకొరకు చేస్తున్నారు, దీనివల్ల ఫలితం ఏంటిది అని చెప్పగానే, అయ్యా ఈ యొక్క వ్రతం గిరికి ఆచరించితే కష్టాలు బాధలు దుఃఖాలు తొలగిపోయి సుఖ సంపదలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పాడు. చెప్పేసరికి తెలియని వాడు కూడా కడిగ దరిద్రుడు రోజు ఆ కర్రలు అమ్ముకుని ఆ పూజా సామాగ్రి కావాల్సిన ద్రవ్యాలను తీసుకుని వచ్చి చాలా చక్కగా వ్రతం చేసుకుంటున్నాడు. ఎప్పుడైతే వ్రతం చేసుకుంటున్నాడో ఆ యొక్క వ్రత ప్రభావం వలన ఆ తెలియని వాడి దరిద్రమంతా తొలగిపోయి సుఖ సంపదలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండి ప్రతి సంవత్సరం వ్రతాన్ని ఆచరిస్తూ ఇహలోక సౌఖ్యం ఉంది. అంతే మన సత్యపురాణ చేరుకున్నాడు. స్కాందపురాణ రేవాకండే వ్రతదాయ సత్యనారాయణ భవానికి. పిల్లలు ఎలా ఉన్నారు? వాళ్ళు వెళ్ళి చాలా కాలమైంది, మీరు వెళ్ళి మరి 7 సంవత్సరాల పైన అయింది, మరి ఉన్నారో లేదో ఏంటో పరిస్థితి, ఆ ఇల్లు ఎలా ఉందో అని యొక్క ఆరాటంతో తొందరగా బయలుదేరాలని చెప్పేసి ఆ యొక్క పడవలో రాజుగారు ఇచ్చిన వజ్ర వైడూర్య మీద పుష్పరాలుగా నింపుకొని ఇంటికి బయలుదేరుతున్నారు. ఆ ఇంటికి బయలుదేరే సందర్భంలో కూడా కనీసం నన్ను స్మరణ కూడా మీకు ఇప్పుడే మీకు మా రామచంద్రపురం గ్రామ ప్రజల తరపున శుభ స్వాగతం చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ మరి మీ అందరూ కూడా ఆ యొక్క సత్యనారాయణ స్వామి సంపూర్ణ కృపా కటాక్షాలు, శ్రీ సీతారామచంద్ర స్వామి సంపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శుభం కలుగుగాక. జయ బలో సత్యనారాయణ స్వామి భగవానికి. ఫలనైవేద్యం నివేదయామి. అయ్యా కొబ్బరికాయ కొట్టండి. నమస్తే నమస్కారం దండం పెట్టుకోండి.
దేవా నిత్య నీరాజనం అందుకోవా శ్రీ సత్యనారాయణ దేవా నిత్య నీరాజనం అందుకోవా. ధరణు పుడమి తుంగ చంద్రుడు కూడా రథమును పాటింపక వెసల.
మాయిల వేల్పు నీవే కృష్ణయ్యా, ఆదుకొని మమ్మేలుతుంటివయ్యా. ఓ చల్లని వాడా, నల్లని వాడా, యదుకుల బాల కృష్ణ కృష్ణ, శ్రీ కృష్ణ మంగళహారతి
రావయ్యా, గణవయ్యా. వీడియో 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 వస్తాను. ఓకే.
బ్రాహ్మణాయ దీపదాం ప్రతి కుర్యతాం ప్రతి గృహ్ణామి.